రామగుండం నగరపాలక సంస్థను అరవై వార్డులుగా విభజిస్తూ ముసాయిదా నోటిఫికేషన్ విడుదల చేసినట్లు అదనపు collector corporation commissioner J Arunasri తెలిపారు. ఈ మేరకు ముసాయిదా నోటిఫికేషన్ ప్రచురించి నగరపాలక సంస్థ కార్యాలయం నోటీస్ బోర్డుపై ప్రదర్శనకు ఇచ్చినట్లు చెప్పారు. ముసాయిదాకు సంబంధించిన ఆక్షేపణలు, సలహాలు, సూచనలు ఉంటే ఈ నెల పదకొండవ తేదీ వరకు రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలో సమర్పించాలని కోరారు. కాగా నగరంలో రోడ్లపై విచ్చలవిడిగా తిరుగుతున్న పశువుల వల్ల రోడ్డు ప్రమాదాలు సంభవించే అవకాశాలు ఉంటాయని అరుణశ్రీ అన్నారు. పశువుల యాజమాన్లు సత్వరమే తమ పశువులను తీసుకువెళ్లాలని సూచించారు. లేదంటే గోశాలకు తరలించాల్సి వస్తుందని చెప్పారు. ఇదిలా ఉండగా చెత్త బయట వేయకుండా మున్సిపల్ వాహనాలకే అందించాలని రామగుండం నగరపాలక సంస్థ డిప్యూటీ కమిషనర్ నాయని వెంకటస్వామి ప్రజలను కోరారు. వంద రోజుల కార్యాచరణ ప్రణాళికల్లో భాగంగా బుధవారం మేడిపల్లి సెంటర్, అన్నపూర్ణ కాలనీ తదితర ప్రాంతాల్లో తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడం, ప్రతి ఇంటి నుండి చెత్త సేకరించడం, ప్రజల్లో అవగాహన కల్పించేలా మెప్మా ఆధ్వర్యంలో స్వశక్తి మహిళలతో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో sanitary inspector Kiran, MEPMA team Mounika, సిఓలు Shweta, Urmila, environmental engineer Madhukar, M I operator Srikanth, ఆర్పీలు, స్వశక్తి మహిళలు పాల్గొన్నారు.